Hi friends, welcome back to my channel Honey Ardhik lovely kids. ఈ రోజు నేను ఎన్నో పోషక విలువలతో కూడిన డ్రై ఫ్రూట్ లడ్డు అయితే చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రత్యేకంగా నేను మా పాప కోసం అయితే చేద్దాం అనుకుంటున్నాను. తనకి ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఇస్తే అస్సలు తినడానికి ఇష్టపడదు. అలా కాకుండా తను స్కూల్కి వెళ్ళేటప్పుడు మనం బ్రేక్ టైంలో చక్కగా డ్రై ఫ్రూట్ లడ్డు చేసి పెట్టామనుకోండి, వాళ్ళే చక్కగా తింటారు కదా. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత మా పిల్లలు చాలా హెల్తీ ఫుడ్ తిన్నారని మదర్స్కి చాలా హ్యాపీ కూడా ఉంటుంది. అందుకని చెప్పి నేనైతే ఈ డ్రై ఫ్రూట్ లడ్డు అయితే చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఇంక ఇప్పుడు నేనైతే డేట్స్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇటు లోపలైతే పిక్కలు అయితే ఉంటాయి కదా, ఆ పిక్కలు అయితే మనం తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి.
అలాగే బాదం పప్పుని కూడా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మీకు గనుక ముక్కలుగా కట్ చేసుకోవడం ఇష్టం లేకపోతే మిక్సీలో వేసుకుని ఇంకా చిన్న చిన్న ముక్కలుగా గ్రైండ్ చేసుకోండి. మరీ చిన్నపిల్లలు ఉంటే మిక్సీలో పౌడర్లో చేసుకోండి, వాళ్ళకి అరుగుదల ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇలా నేను బాదం పప్పుని, జీడిపప్పుని, వాల్నట్స్ని ఇంకా పిస్తా పప్పుని 3-4 ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను.
దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో కూడా నేను మీతో షేర్ చేస్తాను, ఒకసారి చూసేయండి. ఖర్జూరం, పిస్తా పప్పు, వాల్నట్స్, గసగసాలు, కిస్మిస్లు, జీడిపప్పు, బాదం పప్పు, బెల్లం, Honey, అలాగే నెయ్యి కూడా.
ఇప్పుడు కప్పు కొలతలతో ఒక కప్పు బాదం పప్పు, ఒక కప్పు జీడిపప్పు, ఒక కప్పు వాల్నట్స్, ఒక కప్పు పిస్తా పప్పు, అరకప్పు కిస్మిస్లు అయితే తీసుకున్నాను. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి అందులో బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు వేసి ఒకసారి కలుపుకొని మళ్ళీ అందులో వాల్నట్స్ ఇంకా పిస్తా పప్పు వేసి స్టవ్ సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఇవి అస్సలు మాడిపోకూడదు, మాడిపోతే టేస్ట్ కూడా మారిపోతుంది. ఈ డ్రై ఫ్రూట్స్ కాస్త బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కనే ఒక ప్లేట్లోకి తీసుకుందాం. కాసేపు అవి పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిని స్టవ్ పైన పెట్టుకొని ఒక 50 గ్రాముల బెల్లాన్ని వేసి ఒక 2 లేదా 3 స్పూన్ల వాటర్ వేసి కలుపుతూ ఉంటే బెల్లం తీగపాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. బెల్లం తీగపాకం వచ్చాక మనం ముక్కలుగా కట్ చేసుకున్న ఖర్జూరాన్ని అందులో వేసి బెల్లం సిరప్ అలాగే ఖర్జూరం బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుతూ ఉంటే 5 నుంచి 10 నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టి కలుపుకున్న తర్వాత పక్కన చల్లారి పెట్టిన డ్రై ఫ్రూట్స్ వేసి బాగా కలుపుతూ ఉండాలి. తర్వాత ఒక 2 స్పూన్లు Honey వేసుకుని చక్కగా కలుపుకొని, ఇలా కలుపుకున్న తర్వాత మీకు ఇష్టమైతే ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. నేనైతే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని కాస్త వేయించుకొని పక్కన పెట్టుకున్న గసగసాలను వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ కాస్త నెయ్యి గాని ఆయిల్ గాని చేతికైతే అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేయడం వల్ల చేతికి ఆ మిక్సర్ అనేది అంటుకోకుండా ఉంటుంది. ఇంక ఇప్పుడు కొద్ది కొద్దిగా మిక్సర్ని తీసుకుని రౌండ్గా బాల్స్ లాగా మనకు నచ్చిన సైజులో ఉండలుగా చుట్టుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవటమే. అంతే, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన డ్రై ఫ్రూట్ లడ్డు రెడీ అయినట్టే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my channel. Bye bye.